చిన్న ఎక్సర్సైజ్ చేస్తున్నాం. దేని మీద అంటే వుడ్ ఎప్పుడు పెట్టాలి, షుడ్ ఎప్పుడు పెట్టాలి. ఇంగ్లీష్లో బాగా మనకు ఉపయోగమైంది, అందరికీ పూర్తిగా అర్థం కాంది ఏమన్నా ఉంది అంటే నా ఉద్దేశంలో అది వుడ్ మాత్రమే. వుడ్ అనేది దగ్గర దగ్గర టెన్ రకాల పది రకాలుగా వాడుతూ ఉంటారు, టెన్ టైప్స్లో వాడుతూ ఉంటారు. కాబట్టి ఆ మీనింగ్ పట్టుకోవడం మనకి ఇంపార్టెంట్ అనమాట. వుడ్ అనేది ఎలా వాడతారు అనేది. కాబట్టి మనం చిన్న ఎక్సర్సైజ్ చేస్తే మీకు బాగా గుర్తుండిపోతుంది మొత్తం. చూడండి, వుడ్ అండ్ should. Would ఎప్పుడు వాడతారు అంటే పొలైట్గా ఆఫర్ చేసేటప్పుడు, మీకు టీ కావాలా కాఫీ కావాలా ఆఫర్ చేసేటప్పుడు వాడతాం. Right. Past habits, past habits అంటే మీరు ఇంతకు ముందు చేసే అలవాట్లకు వాడతాం past habits. Conditional sentences, condition అనమాట. నువ్వు ఇట్లా చేస్తే ఇట్లా అవుద్ది, నువ్వు బాగా చదివితే పాస్ అవుతావు, నా దగ్గర డబ్బులు ఉంటే ప్రపంచం మొత్తం తిరుగుతా, ఇట్లాంటి కండిషన్స్ అన్నమాట. ప్రిడిక్షన్స్, ప్రిడిక్షన్స్ అంటే ఊహించడం అన్నమాట. ఇట్లా జరుగుతుందేమో అని ఊహించడాన్ని మనం ప్రిడిక్షన్స్ అని చెప్పి అంటాం. కానీ ఈ మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. గుర్తు వచ్చేసేమో పొలైట్గా ఆఫర్ చేయడానికి, ఇంతకుముందు మీరు అలవాటుగా చేసేటువంటి పాస్ట్ హ్యాబిట్స్ చూడండి. I would wake up at seven every day, I would wake up at seven every day when I was a student. అది మీరు ఇంతకుముందు చేసే అలవాట్లు. కండిషనల్ ఇఫ్లు వస్తాయి, ఇఫ్లు కానీ కండిషన్స్ కానీ వస్తాయి. ఇది వచ్చేసి ప్రిడిక్షన్స్ అన్నమాట. ప్రిడిక్షన్స్ అంటే ఊహించడం, ఇలా జరుగుద్దేమో అని, ఇలా జరుగుద్దేమో అని చెప్పడాన్ని మనం ప్రిడిక్షన్ అని చెప్పి అంటాం. ఈ విధంగా ఈ నాలుగింటికి మనం వుడ్ అనేది వాడతాం. షుడ్ అనేది చూడండి, షుడ్ అనేది అడ్వైస్ అంటారు. ఎక్కువగా మనం షుడ్ అనేది అడ్వైస్గా వాడతాం. అడ్వైస్ సలహా ఇవ్వటం కోసం వాడతాం. లేకపోతే నువ్వు ఈ పని చెయ్యి రికమెండేషన్ కూడా వాడతాం. అడ్వైస్కి రికమెండేషన్ వాడతాం. అలాగే ఆబ్లిగేషన్, ఆబ్లిగేషన్ అంటే నువ్వు చేయాలి, తప్పదు నీకు, అది తప్పదు. కానీ ఈ ఈ మీనింగ్స్లో మనం వాడతాం. షుడ్ వచ్చేసి advice or obligation, advice or obligation. Obligation తెలుసు కదా, you have to do it, you have to do it. మా పది రకాల వాక్యాలు ఇచ్చాం. ఇక్కడ మనం షుడ్ పెడదామా వుడ్ పెడదామా అనేది ఆలోచిద్దాం మనం. Right. First sentence, if I were you, if I were you I O I dash apologize. నువ్వే నేనే కనుక నీ ప్లేస్లో ఉంటే నేను వాడికి క్షమార్పణలు చెప్పేవాడిని అంటున్నాడు. నేనే కనుక నీ ప్లేస్లో ఉంటే నేను వాడికి సారీ చెప్పేవాడిని అని చెప్పి అంటున్నాడు. చూడండి, కండిషన్, కండిషన్ నేనే నీ ప్లేస్లో ఉంటే అనేది కండిషన్. కానీ కండిషన్ వచ్చినప్పుడు ఏం చేయాలి మనం? వుడ్ అనేది వాడుకోవాలి. So if I were you I would apologize.
If I were you, I would apologize. Right. She dash be very happy to see you. ఆవిడ నిన్ను చూడంగానే ఆవిడ సంతోషిస్తుంది, ఆవిడ నిన్ను చూడంగానే సంతోషిస్తుంది అని చెప్పి ఊహిస్తున్నాడు, ఊహిస్తున్నాడు అంతే, మైండ్లో అనుకుంటున్నాడు. She would be very happy అని. కాబట్టి చూడండి, ప్రిడిక్షన్. ప్రిడిక్షన్ అంటే ఊహ, ఊహించటం. ప్రిడిక్షన్ అంటే ఊహించడం. చూడండి, she would be very happy, she would be very happy to see you, she would be very happy to see you. Right. You dash respect your teacher, you dash respect your teacher. Obligation, obligation చేయాల్సిందే, మీ టీచర్ని నువ్వు రెస్పెక్ట్ చేయాల్సిందే. You should respect your teachers, మీ టీచర్స్ని రెస్పెక్ట్ చేయాలి. ఇక్కడ మనం వుడ్ రాయలేం, ఎందుకంటే వుడ్కి ఆ మీనింగ్ రాదు. She you would respect your teachers అనేది లేదు కరెక్ట్గా. కాబట్టి ఈ నాలుగు మీరు గుర్తుపెట్టుకోండి వుడ్ వచ్చినప్పుడు. పొలైట్ ఆఫర్కి, మీ పాతగా మీరు చేసే అలవాట్లకి, కండిషనల్ సెంటెన్స్. కండిషనల్ అంటే ఇఫ్ వస్తాయి, కండిషనల్ అంటే ఇఫ్ వస్తాయి. ప్రిడిక్షన్స్ ఊహించడము. Right. I dash be pleased to inform you, I dash pleased to inform you, I should be pleased to inform you, I would be pleased to inform you. Right. ఇది మామూలుగా యూసేజ్ అనమాట, అంటే పొలైట్గా రాయటం, లేకపోతే ప్రిడిక్షన్ అని కూడా అనుకోవచ్చు. I would be కానీ పొలైట్ అనుకోండి, పొలైట్గా చెప్పడం కోసం. I would be, I would be very pleased ఇంకా రాసుకోండి. I would be very pleased to inform you, మీకు మీకు తెలియచేస్తున్నందుకు మేము చాలా సంతోషిస్తున్నాము అంటే polite way of writing, polite way of writing. అది పొలైట్ ఆఫర్కి పొలైట్గా మాట్లాడేటప్పుడు కూడా మనం ఇది వాడుతూ ఉంటాం. ఎక్కువ మనం రైటింగ్స్లో రాస్తూ ఉంటాం, లెటర్ రైటింగ్లో రాస్తుంటాం. What dash you do if you won the lottery, నీకే కనుక లాటరీ వస్తే నువ్వేం చేస్తావని చెప్పి అడుగుతున్నాడు. Condition. What would you do, what would you do if you won a lottery, నీకే కనుక లాటరీ వస్తే నువ్వేం చేస్తావు. You dash go to a doctor, నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, సలహా ఇస్తున్నాడు. వాడి ఒంట్లో బాగట్లేదు పది రోజులు బట్టి ఇంట్లోనే కూర్చొని మందులు వాడుతున్నాడు, వాడికి తగ్గట్లా. కాబట్టి you should go, you should go, you should go to a doctor, you should go to a.
You dash read this book. ఈ పుస్తకం నువ్వు చదువు అంటున్నాడు, నీకు బాగుంటుంది ఈ పుస్తకం చదువు అంటున్నాడు. అంటే అప్పుడప్పుడు షుడ్ అనేది మనం రికమెండేషన్ కూడా వాడతాం. You should, you should read this book. అయ్యే నువ్వు ఈ పుస్తకం చదువు, ఈ పుస్తకం చదువు. And you should try that restaurant, ఆ రెస్టారెంట్ ట్రై చేయి అని మనం చెప్తాం. You dash wear a seat belt. You dash wear a seat seat belt పెట్టుకోవాలి, లేకపోతే పెనాల్టీ కట్టాల్సి వస్తుంది. Obligation. You should wear, you should wear a seat belt. I dash meet you someday. నేను ఎప్పుడో ఒకప్పుడు నిన్ను కలుస్తా. I dash meet you someday ఊహిస్తున్నాడు. Prediction. I would meet you, I would meet. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఉండేటువంటి డౌట్స్ అన్నీ కూడా పోతాయి. మీరు ఈ నాలుగు గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు గుర్తుపెట్టి మీరు ఎప్పుడన్నా చదివేటప్పుడు మీకు వుడ్ వచ్చిందనుకోండి, ఇట్లా వాడారు అని చెప్పి అనుకోండి మీరు అందరూ కూడా. Right sir, I would meet you someday, నేను ఎప్పుడో ఒకప్పుడు నేను కలుస్తా. Prediction, prediction. You dash learn Spanish. నువ్వు స్పానిష్ నేర్చుకోయా అని చెప్తున్నాం, అంటే సలహా ఇస్తున్నాం, సలహా ఇస్తున్నాం. You should learn Spanish, you should learn Spanish. ఈ విధంగా మనం వుడ్ should అనే దానికి మనం తేడాలు తెలుసుకొని వాడుకోవాలండి. తేడాలు తెలుసుకొని మనం వాడుకుంటూ ఉండాలి. అంతకు మించి ఇందులో పెద్ద కష్టమైంది ఏం లేదు. ఒకసారి మళ్ళీ చూద్దామా? చూద్దాం చూడండి. Condition, if I were you would, ఎందుకంటే కండిషన్ ఉంది. She dash be very happy to see you. మిమ్మల్ని చూడంగానే ఆవిడ చాలా సంతోషిస్తుంది. ప్రిడిక్షన్, ఊహించడం. మీ పేరెంట్స్, మీ టీచర్స్ను రెస్పెక్ట్ చేయాలి, అది ఆబ్లిగేషన్, తప్పదు. I would be very pleased to inform you. ఇది మనం యూసేజ్లో రాస్తుంటాం, అంటే మర్యాదగా రాసేది అనమాట. I would be very pleased to inform you. What would you do if you won a lottery? నీకు ఒకవేళ లాటరీ తగిలితే ఏం చేస్తావు? కండిషన్, కండిషన్ వచ్చినప్పుడు మనం వుడ్ అనేది రాయాలి. నువ్వు డాక్టర్ దగ్గరికి వెళ్ళు, సలహా ఇస్తున్నా, you should go to a doctor. నువ్వు ఈ పుస్తకం చదువు, రికమెండ్ చేస్తున్నాను నేను. You should read this book. Seat belt పెట్టుకో, ఇది ఆబ్లిగేషన్. నువ్వు పెట్టుకోకపోతే పోలీసు వాళ్ళు నీకు పెనాల్టీ వేస్తారు. I would meet you someday, నేను ఎప్పుడో ఒకప్పుడు నిన్ను కలుస్తా. Prediction. You should learn Spanish. నువ్వు స్పానిష్ నేర్చుకుంటే మంచిది, మంచిది సలహా ఇస్తున్నాడు, నీకు ఉద్యోగాలు దొరుకుతాయి అని చెప్పి మనకి సలహా ఇస్తున్నారు అనమాట. ఇది మన ఈ రోజు క్లాస్ డియర్ స్టూడెంట్స్. మనకి రేపటి నుంచి మండే నుంచి evening seven to eight spoken English classes start అవుతుంది మన దగ్గర. మీరు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ అయితే కనుక నా నెంబర్కి మీరు కాల్ చేయండి. నా తమ్మునైల్స్ అన్ని చోట్ల ఉంటుంది నా నెంబర్ అంతా కూడా. రైట్, మనకి రేపు ఈవినింగ్ నుంచి క్లాసెస్ స్టార్ట్ అవుతుంది. సిక్స్టీ డేస్ కోర్స్ అన్నమాట. Okay dear students, good day to you.